Hi everyone, నేను మీ Srikanth. Once again welcome back to our SS Telugu infra YouTube channel. ఈరోజు మన ఛానల్లో NH-5కి ఆనుకొని, అంటే నేషనల్ హైవేకి ఆనుకొని ఉన్నటువంటి CRDA approved కలిగినటువంటి వెంచర్లోని ప్లాట్స్ అయితే మనకి సేల్కు ఉన్నాయండి. డీటెయిల్స్లో కనుక వెళ్ళినట్లయితే ఈ వెంచర్ ఎక్కడో కాదుండయి, మన గుంటూరు జిల్లాలోని గుంటూరుకు సమీపంలో కార్పొరేషన్ లిమిట్స్లో ఉన్నటువంటి యనమదల దగ్గర హైవే ఫేసింగ్లో ఉన్నటువంటి 7 ఎకరాల CRDA approved కలిగినటువంటి వెంచర్లోని ప్లాట్స్ అయితే ఈరోజు మనకి సేల్కున్నాయండి. యనమదలకు ఊరుకు ఆనుకొని జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది ఈ వెంచర్ అనేది. వెంచర్కి సంబంధించినటువంటి రూట్ మ్యాప్, అదేవిధంగా వెంచర్ చుట్టూ ఉన్నటువంటి డెవలప్మెంట్స్ యొక్క ఇమేజ్ అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను చూడండి. వెంచర్ చుట్టూ కూడాను డెవలప్మెంట్స్ అనేవి చాలా బాగున్నాయి. వెంచర్ యొక్క డెవలప్మెంట్స్ హైలైట్స్ కూడా గమనించినట్లయితే వెంచర్ చుట్టూ కూడా కాంపౌండ్ వాల్ అయితే ఉంటుంది. ఇంటర్నల్గా అన్నీ కూడాను 40 అడుగుల సీసీ రోడ్లు అండి, 40 అడుగుల సిమెంట్ రోడ్లు వేస్తున్నారు. ఇంకా చెప్పాలంటే 100% వాస్తు ప్రకారంగా వేసినటువంటి వెంచర్ అండి. గుంటూరుకి 6 కిలోమీటర్ల దూరంలో యనమదల ఉంటుంది. ఈ హైవే ఫేసింగ్లోనే పరిమళ హోమ్స్ అనే అపార్ట్మెంట్ ఉంటుంది. దాని ప్రక్కగానే CRDA approved కలిగినటువంటి 7 ఎకరాల వెంచర్ అండి. చూశారు కదా, హైవే ఫేసింగ్లోనే కమర్షియల్ బిల్డింగ్స్, ఫ్యాక్టరీస్, హౌసెస్ ప్రతిదీ కూడా ఈ విధంగా అందుబాటులో ఉన్నాయి. మీరు ఒకసారి సైట్ విజిట్ కనుక వచ్చినట్లయితే మరిన్ని డెవలప్మెంట్స్ అని మీకు లైవ్లోనే చూపించడం జరుగుతుంది. ఇక్కడ గజం వాల్యూ 13,000 వరకు ఉంది. లిమిటెడ్ ప్లాట్స్ మాత్రమే ఉన్నాయి. ఇమీడియట్గా ఇల్లు కట్టుకోవాలనుకున్న వాళ్ళకు కూడా చాలా బాగుంటుంది. ఇంకా ఇలాంటి మరెన్నో వివరాల కోసము వీడియోలో కనిపిస్తున్న కాంటాక్ట్ నెంబర్ కాల్ చేసినట్లయితే అన్ని వివరాలు మీకు తెలియజేసి విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తారు. వీడియో కూడా మీకు తప్పకుండా నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఎవరికైతే వీడియో అవసరం అవుతుందో తప్పకుండా షేర్ చేయండి. మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా ఫాలో అవడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. మీకోసం ఇలాంటి వీడియోలు మరెన్నో రెగ్యులర్గా అప్లోడ్ చేస్తూ ఉంటాను. మరి ఒక బ్యూటిఫుల్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. This is Srikanth signing out. Bye.